నమస్తే, welcome to N C N news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షలతో బీమా సదుపాయం, తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ద్వారా వైద్య సదుపాయం పొందలేక సొంత ఖర్చులతో వైద్యం చేయించుకున్న వారికి ఆర్థిక భారం పడకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం సహాయనిధి ద్వారా ఆదుకుంటూ ఉన్నారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. తణుకు నియోజకవర్గంలో ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకి పన్నెండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని స్థానిక కూటమి కార్యాలయంలో చెక్కుల రూపంలో అందజేసి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తణుకు నియోజకవర్గంలోని బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సుమారు మూడు కోట్లు చెల్లించినట్టు తెలిపారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా పేద దిగువ మధ్య తరగతి వర్గాలను ఆదుకునే విధంగా వారిని అన్ని విధాలుగా ఆర్థికంగా ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటుందని తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల మేర బీమా సదుపాయం కల్పించి దాని ద్వారా వైద్య సదుపాయం పొందే విధంగా బడ్జెట్లో నిధులు కేటాయించినట్లు వెల్లడించారు. ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు కల్పించి రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక పథకాలను తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని ఆదుకునే విధంగా ప్రణాళిక సిద్ధం చేసినట్టు తెలిపారు. పేద ప్రజల సంక్షేమం కోసం కూటమి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే రాధాకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పిల్లి వరలక్ష్మి గారు, కొత్తపాడు గ్రామ నాయకులు ముందుకు రావాలండి. గుబ్బల సత్యనారాయణ గారు తదుపరి. తదుపరి దొంగ లక్ష్మి గారు, గుడిమెట్ల భారతి గారు ముందుకు రావాలి. నారాయణపురం. తదుపరి మద్దుల పొదలాడ.
వచ్చారండి, భీమవరం వెళ్తున్నారండి మీరు?
సహాయ నిధి ద్వారా ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకు పన్నెండు లక్షల పదకొండు వేల ఆరు వందల ఏడు రూపాయలు చెక్కుల రూపంలో వారికి అందించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎవరూ కూడా వైద్య ఖర్చులు సొంత ఖర్చులు పెట్టుకుని ఆర్థిక భారం పడకూడదని ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరికి కూడా ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో ఏదైతే వైద్య సదుపాయం పొందలేక సొంత ఖర్చులతో వైద్యం చేయించుకుంటున్నారో అటువంటి వారి కోసం పెద్ద మనసుతో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నిధులు కేటాయించి విడుదల చేయడం జరుగుతుంది. ఈరోజు నియోజకవర్గంలో దాదాపు పన్నెండు లక్షల రూపాయలు ఈరోజు లబ్ధిదారులకు అందించడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో దాదాపు మూడు కోట్ల రూపాయలు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కేవలం తొమ్మిది నెలల్లో అందించడం జరిగింది. ఈ విధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం దిగు పేద దిగువ మధ్యతరగతి కుటుంబాలకి అండగా నిలబడే విధంగా వారి ఆరోగ్య సేవ వారికి అన్ని విధాలుగాను కూడా ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ద్వారా రాబోయే రోజుల్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి బీమా సదుపాయం కల్పించి దాని ద్వారా వారు వైద్య సదుపాయం పొందే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించింది. అలాగే ఈరోజు హాస్పిటల్స్లో కానీ మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటుగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్ద తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా కూటమి ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కూడా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఆరోగ్య సేవ ద్వారా వైద్య సదుపాయం పొందలేక సొంత ఖర్చులతో వైద్యం చేయించుకున్నటువంటి వారందరూ కూడా ఈరోజు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వారి కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉండాలనే ఒక ఆలోచనతో ఈ ఆర్థిక సహకారాన్ని ప్రభుత్వం అందించడం జరుగుతుంది.